మంది మరి తెలంగాణ ప్రాంతానికి విముక్తి కోసం పోరాటం చేసి మరి వీరమరణం పొందినటువంటి మన అమరజీవి మరి దొడ్డి కొమురయ్య యొక్క జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఇవాళ పారుపల్లి గ్రామంలో మరి బీసీ సంఘాలు, అన్ని కుల సంఘాలు, అన్ని రాజకీయ పక్షాల నాయకత్వంలో ఇవాళ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించడం, దీనిలో అన్ని వర్గాల నాయకులు, అన్ని వర్గాల భాగస్వామ్యం ఉండడం చాలా సంతోషించదగ్గ పరిణామం. మరి సోదరుడు మన మహనీయుడు దొడ్డి కొమురయ్య యొక్క ఒక కులం కోసమో ఒక ప్రాంతం కోసమో కాదు, తెలంగాణ ప్రాంతంలో మరి వెట్టి చాకిరి నుండి విముక్తి లభించాలని చెప్పి, దొరల ఆగడాల నుండి విముక్తి లభించాలని చెప్పి మరి సర్వస్వం త్యాగం చేసి ఒక నిరుపేద రైతు కుటుంబంలో, ఒక గొర్రెల కాపరి కుటుంబంలో పుట్టినటువంటి మరి దొడ్డి కొమరన్న ఈ ప్రాంతంలో మరి భూస్వామ్య వర్గాల నుండి విముక్తి రావాలని చెప్పి మరి అమరత్వాన్ని పొందినటువంటి ఈ అమరజీవి యొక్క జన్మదినాన్ని వల్ల తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారికంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మరి ఇటువంటి మహనీయుడు ఎక్కడో మరి మరి ఇక్కడే కూతవేటు దూరంలో మన ఉమ్మడి నల్లగొండ జిల్లాలో అప్పుడు ఉమ్మడి అప్పుడు ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి కడవెండి గ్రామంలో మరి జనగామ తాలూకాలో ఉన్నటువంటి కడవెండి గ్రామంలో ఒక గొర్రెల కాపరి, ఒక గొల్ల కుటుంబంలో పుట్టినటువంటి మరి నేను ఈ బిడ్డ మరి దొడ్డి కొమరన్న మరి ఆనాడు యొక్క వీరోచితమైనటువంటి పోరాటం చేసి ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి నాయకత్వం వహించినటువంటి సందర్భం. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అంటే ఒక ప్రపంచ చరిత్రలో ఒక చారిత్రాత్మకమైన ఘట్టం. ప్రపంచ చరిత్రలోనే దానికి ఒక ప్రత్యేకమైనటువంటి చారిత్రాత్మకమైన సందర్భం. వేలాది మంది వీరులు రక్తం చిందించినటువంటి ఉద్యమం ఏదైనా ఉందంటే అది తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. అట్లాంటి పోరాటంలో మొట్టమొదటి మరి రక్తం చిందించింది, మొట్టమొదటి ప్రాణత్యాగం చేసిన బిడ్డ మరి అమరజీవి దొడ్డి కొమరన్న. మరి అట్లాంటి అమరజీవి మరి ఇవాళ జన్మదిన వేడుకలు జరుపుకోవడం అంటే చాలా గర్వించదగ్గ విషయం. మరి ఆనాడు దొరలకు వ్యతిరేకంగా పోరాటం చేయడం అంటే అది సాహసవంతమైన చర్య. మరి దొరలకు వ్యతిరేకంగా, సుంకానికి వ్యతిరేకంగా భూమి అనేది కొద్ది మంది చేతుల్లో కేంద్రీకృతమై ఉండే మరి అటువంటి భూమి మరి అందరికీ పంచాలి, మరి సుంకం వ్యతిరేకంగా సుంకం ఉండకూడదు ఆనాడు మరి రైజాం ఆనాడు మరి మరి ఆనాడు కొన్ని వేలాది ఎకరాల భూమి మరి గుత్తాధిపత్యం కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో ఆనాడు భూమిని పంచాలని చెప్పి, సుంకం కట్టమని చెప్పి కేవలం విధులు మాత్రమే ఉండే హక్కులు నిరాకరించబడ్డే తెలంగాణ ప్రాంతంలో పేద వర్గాలకు. అట్లాంటి సందర్భంలో ఒక వీరోచితమైనటువంటి పోరాటం చేసినటువంటి మహనీయుడు మన దొడ్డి కొమరన్న. కాబట్టి దొడ్డి కొమరన్న యొక్క మరి జయంతులు వర్ధంతులు చేసుకున్నంత మాత్రాన అందులో ఏమరగదు. కానీ ఆయన యొక్క ఏ మార్గం ఎంచుకున్నాడో, ఏ సిద్ధాంతాన్ని అయితే ప్రతిపాదించాడో ఆయన మార్గంలో మనమంతా కూడా ముందుకు పోయినప్పుడే ఆయనకు ఘనమైనటువంటి నిజమైనటువంటి నివాళులు అర్పించిన వాళ్ళం. కాబట్టి ఆయన వారసులుగా, ఆయన యొక్క వారసులుగా మనమంతా కూడా రాబోయే కాలంలో మరి దొడ్డి కొమరన్న కావచ్చు, మరి సర్దార్ సర్వాయి పాపన్న కావచ్చు, ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ కావచ్చు, ఒక చాకలి ఐలమ్మ కావచ్చు, ఎంతో మంది త్యాగధనులు, ఒక కొండా లక్ష్మణ్ బాపూజీ కావచ్చు, ఎంతో మంది త్యాగధనులు ఈ ప్రాంతంలో ఈ నేల మీద మరి నెత్తురు దారపోసిండ్రు. ఈ ప్రాంతంలో అణగారిన వర్గాల బిడ్డలు కూడా ఆత్మ ఆత్మగౌరవంతో బతకాలని కలగనటువంటి ఆ మానవులు ప్రాణత్యాగం చేశారు. మరి అట్లాంటి మానవుల ప్రాణత్యాగాన్ని, అలాగే ఉద్యమ వారసత్వాన్ని మనం కొనసాగించాలంటే మనమందరం కూడా రాజకీయాల్లో కావచ్చు, విద్యారంగంలో కావచ్చు, ఉద్యోగ రంగంలో కావచ్చు, సమస్త రంగాల్లో మనం న్యాయమైనటువంటి వాటా కోసం పోరాటం చేసినప్పుడే నిజమైనటువంటి మరి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం. కాబట్టి రాబోయే కాలంలో ఇంకా ఎన్నికలు ఉన్నాయి, అనేక స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. ఆ ఎన్నికల్లో కూడా మరి ఆయన వారసులుగా మనమంతా కూడా బడుగు బలహీన వర్గాల బిడ్డలుగా ఈ దేశంలో ఈ ప్రాంతంలో అట్టడుగు వర్గాలు తొంభై శాతం పైగా ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు అనేకమైన ఎన్నికల్లో మన ఓట్లు మనం వేసుకొని మనం కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్యం ఉండాలి, మనం కూడా సర్పంచ్లు కావాలి, మనం కూడా జెడ్పీటీసీలు కావాలి, మనం కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో మనకు భాగస్వామ్యం వచ్చినప్పుడే ఆ మానవుడు రక్తం చింది అర్థం ఉంటుంది. కాబట్టి సోదరులారా, మనం కూడా రాజకీయ రంగంలో ఆధిపత్యం కొనసాగించాలి, మనం కూడా మన వర్గాలు కూడా ఆత్మగౌరవంతో బతకాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున మన ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ హాజరైనటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చేస్తూ మరి కొనసాగిస్తాం మానవుల ఆశయాలను, అమరజీవి దొడ్డి కొమురయ్య ఆశయాలను సాధిద్దాం, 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 సాధిద్దాం,
సాధిద్దాం, సాధిద్దాం. దొడ్డి ఆశయాలను, దొడ్డి ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం. అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు.
Thank you.